అని చెప్పడం జరిగింది. సార్ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. మీకు విత్ ఇన్ 1 వీక్లో నేను తప్పనిసరి రికవరీ చేసి ఇస్తా అని అనిల్ సార్ భరోసా, సిఐ సార్ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. Thank you sir. మొత్తానికి ఏంటంటే మాకు ఒక భయం ఉంటుండే, మొబైల్ పోతే అటే పోతాను భయం ఉంటుండే. మాకు తొందరగా ఈ 15 డేస్లో రికవరీ అయినందుకు చాలా సంతోషం మేడం. ముఖ్యంగా మీకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను మేడం. Thank you madam.
ఎందుకంటే మేము ఫోన్ పోయినప్పుడైతే ఎప్పుడు కూడా అనుకోలేదు అసలు ఫోన్ పోతే దొరుకుతుందా అనే ఫీలింగ్లో ఉంటుండే. కానీ hats off to everyone, ఎవరైతే ఈ వర్క్కి సపోర్ట్ చేసి ఎవరైతే చేశారో నిజంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. రియల్లీ రియల్లీ గ్రేట్. అంటే చూడండి, మన స్టేట్లో ఇంత అప్డేట్ అయిందంటే నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్రతి ఒక్కరికి కూడా నేను ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఇంకా నేను మాటలలో అయితే చెప్పలేము, అసలు ఫోన్ పోతుంది దొరుకుతుంది అనే ఫీలింగ్. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీస్ స్టేషన్ అంటే కొంచెం ఇంతకుముందు నాకు చిన్నప్పటి నుండి భయం ఉంటుండేనండి. ఆ పోలీసు వాళ్ళని చూస్తేనే ఒక ఫీలింగ్ ఉంటుండే, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అని. కానీ ఈరోజు అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక ఫ్రెండ్లీ మూవ్మెంట్ అనేది వచ్చింది. Really very really really very very thank you. గవర్నమెంట్కి నిజంగా thank you చెప్తున్నాను sir. Thank you madam, thank you so much. ఇక్కడ ఎవరైతే ఈ వర్క్కి సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా thank you చెప్తున్నాను. Thank you so much.